Audio Jungle.
Welcome to Jana Netram news. శుభవార్త. మీకు అలాంటి చికిత్స అవసరమైతే 1 క్యాన్సర్, 2 మెదడు క్యాన్సర్, 3 ఉబ్బసం క్యాన్సర్, 4 మెదడు కణితి, 5 రొమ్ము క్యాన్సర్, 6 మూత్రపిండాల రుగ్మత, 7 రోగి రోజువారీ. ఈ నంబర్కు కాల్ చేయండి, ఫలితం 100, డాక్టర్ సమాధానం ఇచ్చారు.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఆపై మరింత వివరాల కోసం కాల్ చేయండి సమానము 8977865019.
అమ్మ, మీకు ఎట్లా ఉంది? ఈ మందులు వాడడం వల్ల ఎంతవరకు?
చెప్పండి సార్. మా మమ్మీకి నర్వ్ ప్రాబ్లం ఉంది బ్రెయిన్లో. V3, V1 ఏదో నర్వ్ ప్రాబ్లం ఉంది. దానివల్ల హాస్పిటల్స్కి చాలా తిరిగాం. కాకపోతే ఏది వాడినా తగ్గలేదు. ఇక్కడికి రావడం వల్ల కొంచెం కంట్రోల్ అయ్యింది అని చెప్పింది మా మమ్మీ. అందుకే ఇక్కడ కంటిన్యూ అవుతున్నాం టాబ్లెట్స్.
సో మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది సుబ్రియల్, నిజామాబాద్ డిస్టిక్.
నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నుంచి వెళ్ళి. అమ్మ, మీకు ఎట్లా ఉంది? ఈ మందులు వాడడం వల్ల ఎంతవరకు మీరు నయమైందని ఫీల్ అవుతున్నారు?
బాగుంది.
ఎంత పర్సంటేజ్ తగ్గింది మీ ప్రాబ్లం?
100లో 50 అయితే తగ్గింది.
50. ఎన్ని రోజుల నుంచి మందులు వాడుతూ ఉన్నారు?
నెల నెల 15 రోజులు.
నెల 15 రోజుల నుంచి వాడుతున్నారు. ఓకే. ఇంకేమైనా కంప్లైంట్స్ ఉన్నాయా?
ఏం లేదు.
ఏం లేవు కదా. సో మీకున్న ప్రాబ్లం బ్రెయిన్కి సంబంధించింది. Right, thank you. Start.
అందరికీ నమస్కారం. నా పేరు గిర్షోం, మా తమ్ముడి పేరు స్టీవెన్. మేము సంగారెడ్డి నుంచి వచ్చాము. సార్ దగ్గరికి మేము ఒక 1 మంత్ బ్యాక్ వచ్చి ఫ్రీ మెడిసిన్ 15 రోజుల కొరకు తీసుకెళ్ళినాము. తీసుకెళ్ళి 15 రోజులు వాడినాము. మాకు రిజల్ట్ చాలా బాగా ఉన్నాయి. ఆ రిజల్ట్స్ మంచిగా ఉన్నాయనే ఉద్దేశంతో మొన్న మళ్ళీ ఫస్ట్ వీక్లో వచ్చి సార్ని కలిసి మేము రెగ్యులర్ మెడిసిన్ వాడుతున్నాము. మేము పాత మెడిసిన్ కాక ఇప్పుడు మేము కంటిన్యూ మెడిసిన్ వాడుతున్నాము. సార్ మాకు ఒక 5 months 6 months కొరకు మెడిసిన్ ఇస్తా అని చెప్పేసి అని వాటిని మేము రెగ్యులర్గా వాడడానికి సిద్ధమై సార్ తోటి మాట్లాడి తీసుకెళ్తున్నాము. మాకైతే 100కు 100% మాకు రిజల్ట్స్ బాగున్నాయి. వీలైతే సార్ ఏ విషయంలో అయినా కూడా దానికి డౌట్ పడని అవసరం లేదు. మనం నిర్భయంగా మెడిసిన్ వాడవచ్చు. ఎవరైనా వచ్చి ఎనీ టైం 24x7 ఎప్పుడైనా మీరు కాల్ చేయొచ్చు, సార్కు మాట్లాడవచ్చు. మాకైతే 100% బాగుంది. మీరు కూడా అదే విధంగా లాభపడాలని చెప్పేసి నమ్ముతున్నాము.
పేషెంట్ కంప్లైంట్ ఏంటండి?
మాది brain cancer.
Brain cancer.
Brain cancer
So ఇచ్చిన 15 రోజుల మెడిసిన్ ఎట్లా వర్కౌట్ చేసింది?
100కి 100% మాకు వర్క్ అయిందండి.
ఎన్ని రోజుల నుంచి బ్రెయిన్ క్యాన్సర్ ఉంది పేషెంట్కి?
మాకు 6 months నుంచి మేము హాస్పిటల్స్ అన్నీ తిరిగినాం.
ఓకే.
ఒక 10 లక్షలు ఖర్చు పెట్టుకున్నాము. 10 లక్షలు ఖర్చు పెట్టుకున్న తర్వాత సార్ అడ్రస్ తీసుకొని సార్ దగ్గరకు రావడం జరిగింది.
ఓకే,
కాబట్టి మాకైతే చాలా బాగుంది.
thank you అండి.